నేటి వైశిష్యంలో భాగంగా మనం ఈ రోజున ఒక చిన్న motivational story ఏంటంటే, దాంట్లో భావం ఏమి ఉంది అంటే, ఎప్పుడూ కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా వదిలేయకుండా ధైర్యంగా ఆ పనిని అక్కడితో వదిలేయకుండా ధైర్యంగా జీవితంలో ఎదురవుతున్న ఇబ్బందులు ఎలాంటివైనప్పటికీ కూడా ఛాలెంజింగ్గా వాటిని ఎదుర్కొంటూ, మనం సమస్యల్ని ఎదుర్కొంటూ దానిలోంచి ఎదుగుదలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి అన్న నేపథ్యంలో ఒక చిన్న motivational story తెలుసుకుందాం. ఒకానొక ప్రదేశంలో ఒక అబ్బాయి ఉంటాడు. అతను చాలా చిన్నప్పటి నుంచి చాలా రకాలైన కష్టాలు పడుతూ వస్తాడనమాట. అంటే చిన్నప్పుడే తండ్రి పోవడం, ఇంట్లో బాధ్యతలన్నీ అతనికి రావడం, అలాగే ఇంట్లో వాళ్ళందరినీ తను కష్టపడి వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ ముందుకు తీసుకెళ్ళడం, ఎక్కడెక్కడ సమస్యలతోనే అతని జీవితం అంతా ముందుకు వెడుతూ ఉంటుంది. తర్వాత ఏమనుకుంటాడంటే, పెద్ద అయిన తర్వాత మొత్తానికి వివాహం చేసుకుంటే అప్పుడైనా సమస్యలు ఆగుతాయా అనుకుంటే, అప్పుడు కూడా అతనికి తర్వాతైనా సమస్యలు ఏదో రకంగా రావడం, ఏదో రకమైన దాంట్లో అతను ఫెడప్ అయిపోతాడు. ప్రతిసారి ఇలాగా ఏదో రకంగా వస్తున్నాయి ఇలాగ అనుకుని, ఇలా కాదు అసలు ఇవన్నీ వదిలేద్దాం, నేను ఏదైనా ఒక గురువుకి డిసిప్లిన్గా వెళ్ళిపోదాం, అక్కడ అతని దగ్గర ఉండి ఈ యొక్క వీటన్నిటిని, ఈ యొక్క లౌకిక విషయాలన్నింటి నుంచి దూరం అయిపోదాం అనుకునే భావనతో ఏం చేస్తాడంటే, మొత్తానికి ఆ వైరాగ్యంతో ఒకానొక బౌద్ధ గురువు దగ్గరికి పెడతాడు ఆయన. వెళ్ళిన తర్వాత అక్కడ బౌద్ధ గురువుని కలిసి ఆయన ఏమంటాడంటే, నేను మీకు శిష్యుడిగా వచ్చాను, నన్ను మీరు స్వీకరించండి, నాకు ఈ యొక్క లౌకిక విషయాల మీద, ఈ యొక్క వీటన్నిటి మీద కూడా నాకు వైరాగ్యం వచ్చేసింది, నేను వీటి విషయంలో నాకు ఆసక్తి లేదని చెప్తాడు. అనగానే వాళ్ళు అంటారు వెంటనే, సరే తప్పకుండా నేను శిష్యుడిగా స్వీకరిస్తాను, ముందు అసలు నువ్వు నాకు చెప్పాలి ఫస్ట్ విషయం, ఏ విషయాల వల్ల నువ్వు ఇంత ఇలాంటి నిర్ణయం తీసుకున్నావో తెలుసుకుందాం అనుకుంటున్నాను అంటాడు. అంటే ఏం లేదంటే, నాకు ఒక పక్కన ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు లాంటివి ఎదురవుతాయి, వాటిని సాల్వ్ చేసుకునే లోపల వెంటనే కుటుంబపరమైన సమస్యలు వస్తాయి, వాటిని నేను సరే సమస్యని పరిష్కార మార్గం వెతుక్కునే లోపల ఇంకో రకమైన ఇబ్బందులు అనేది ఎదురవుతుంది, ఆ ఇబ్బందిని సరిచేసుకునే లోపల ఇంకొక మానసిక ఘర్షణ లాంటిది. అంటే అసలు ఎక్కడా వాటికి నిరంతరం అసలు వాటికి ఆగడం అనేది లేకుండా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఇన్ని సమస్యలు వస్తుంటే నేను వీటన్నిటినీ కూడా నేను డీల్ చేయలేక వీటన్నిటినీ వదిలేసి నేను ఇందులోకి వచ్చేద్దాం అనుకుంటున్నాను. ఇన్ని రకాల సమస్యలు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, మానసిక పరంగా, కుటుంబ పరంగా ఇన్ని రకాలైన సమస్యలు ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి రావడం బట్టి నేను ఇంక ఈ నిర్ణయం తీసుకున్నాను అంటాడు. అంటే సరేలే అయితే ఓ పని చేస్తా, ఇవాళ నైట్ నువ్వు ఇక్కడ పడుకో బాబు, రాత్రి ఇక్కడ విశ్రమించిన తర్వాత ఉదయం మనం మాట్లాడుకుంటూ మనం బయలుదేరదాం అంటాడు. సరేనా, అతను అక్కడ రాత్రి విశ్రమిస్తాడు. మర్నాడు ఉదయం ఆ గురువు గారితో కలిసి ఇద్దరు కలిసి అలా ప్రయాణం చేస్తూ ఉంటారు. ప్రయాణం చేస్తుంటే ఒక ప్రదేశం వచ్చేప్పటికి అక్కడ ఒక నది కనబడుతుంది. నది కనబడేప్పటికీ ఆ యొక్క బౌద్ధ గురువు ఆగిపోతాడు. అక్కడ ఆగిపోతే ఇతను కూడా అతనితో పాటు ఆగి చూస్తూ ఉంటాడు. ఎంతసేపు గడిచినా అతను కదలడు అక్కడి నుంచి గురువు. అదేంటి ఇక్కడ నీళ్లు అడ్డొచ్చాయి, నది ఉంది, ఆగిపోతే ఎలాగ మనం ముందుకు వెళ్ళాలి కదా, ఇదేంటి ఈయన ఇలా ఆగిపోయాడని చెప్పి మనం వెళ్ళాలి కదా, ఇలా ఆగిపోతే ఎలా అని అడుగుతాడు ఇతను. అడిగితే అదే నేను ఆలోచిస్తున్నాను, ఈ నీళ్లు మొత్తం ఇంకిపోయిన తర్వాత మనం వెడదాం అంటాడు. నీళ్ళు ఎలా ఇంకిపోతాయండి, ఆ నీళ్లు ఇంకిపోవడానికి అది నది కదా, దాంట్లో నీళ్ళు ఎలా ఇంకిపోతాయి, అది ఎప్పటికి జరుగుతుంది, మనం ఎప్పటికి వెడతాం, అది అయితే ఎప్పటికీ వెళ్ళలేము ఇక్కడి నుంచి అంటాడు. అదే సమాధానం నేను దగ్గర నుంచి ఆశించాను, నేను చెప్పదలుచుకుంది కూడా అదే, నువ్వు కూడా అదే పని చేస్తున్నావు. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే నువ్వు వెనక్కి ఇంటికి వెళ్ళిపో, సమస్యలు ఏదైనా సరే దాన్ని ఎదురు తిరిగి వాట్లల్లోంచి నువ్వు సమస్యని సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపో తప్ప, ఇది సమస్యలు అనేవి ఇలా వస్తూనే ఉంటాయి ఒకదాని తర్వాత ఒకటి, అవన్నీ ఆగిపోయిన తర్వాత నేను ఇదవ్వాలని చెప్పి కూర్చుంటే ఎప్పటికీ ఆగవవి. కాబట్టి ఇది నువ్వు అడిగిన దానికి సమాధానం ఇదే. ఎలాగైతే నీళ్ళు ఎలా అయితే ఇంకిపోవో అలాగే నీ సమస్యలకు కూడా ఒక ఎండ్ అనేది ఉండదు. కాబట్టి దాంట్లోంచి నువ్వు బయటికి రావడం నేర్చుకోవాలి. ఇప్పుడు నువ్వు దాన్ని వదిలేయకుండా వెనక్కి ఇంటికి వెళ్ళి ఏవైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నాయో వాటికి ఎదురు తిరిగి నువ్వు ముందుకెళ్ళాలి అని చెప్పి ఆయన చెప్పేటప్పటికీ ఆలోచిస్తూ పెడతాడు. ఇది మన నిజ జీవితంలో కూడా అప్లై చేసుకుంటే సమస్య అనేది జీవితంలో లేని వాళ్ళు అనేవాళ్ళు ఉండరు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఇది అయిన తర్వాత ఇంకో పని చేద్దామని మనం ఆగే కొద్దీ అవి వస్తూనే ఉంటాయి. అంటే లైఫ్లో ఒక పార్ట్ అనమాట. అంటే ఈ పని ఇక్కడ దాకా ఉంది, ఈ సమస్య ఇక్కడతో అయిపోయింది అనుకోవడానికి ఉండదు. కొందరికి ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదురవుతుంటాయి, మరి కొంతమందికి ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురవుతుంటాయి, కొందరు మానసిక ఘర్షణతో లోపల ఇంటర్నల్గా మెంటల్గా బ్యాటిల్ చేస్తుంటారు, మానసిక యుద్ధం అంటారు, అలా ఇబ్బంది పడుతుంటారు. కొందరు చదువు పరంగా, అంటే ఇది ఎండ్లెస్, జీవితంలో ఒక భాగం, సమస్య అనేది ఒక భాగం. ఆ సమస్యకి దడిసి ఆ సమస్యను అక్కడ వదిలేస్తే సొల్యూషన్ రాదు, జీవితంలో ఎదగడానికి ముందుకు వెళ్ళలేం. అది అదే, ఇది ఇదే. అంటే సమస్యలు ఉన్నాయి కదా అని చెప్పి దాని దాంతోపాటే ప్రయాణం చేస్తూ ఇంకా వేరే పనిని మనం ఇది చేయకుండా అదంతా అయిపోయిన తర్వాత మనం కొత్త పని మొదలు పెడదాంలే అనుకుంటే ఆ వ్యక్తి ప్రోగ్రెస్ అనేది ఉండదు. అంటే వ్యక్తి ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది లభించదు. కనుక సమస్యలు అనేది జీవితంలో ఒక భాగం కనుక ఒక భాగంగా మనం భావిస్తూ సమస్య అనే దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. అంటే ప్రతి ప్రోగ్రెసివ్గా ముందుకు వెళ్ళే వ్యక్తి, ముందుకు అధిగమిస్తూ వెళ్ళే ప్రతి వ్యక్తి కూడా సమస్యలను అధిగమించి ముందుకు వెళ్ళగలిగిన వాడే తప్ప సమస్యలు లేని వ్యక్తి అనేవాళ్ళు ఉండరు. దాన్ని ఎక్కడికి వచ్చిన సమస్యలను అక్కడ ఎలాగోలా ప్రయత్నం చేస్తూ దానికి ఎదురు తిరుగుతూ దాన్ని అక్కడ వదిలేయకుండా సమస్య విషయంలో ఇదేంటి సమస్య వచ్చింది, ఇది దీని తర్వాత మొదలు పెడదాంలే ఏదైనా కొత్త పని అన్న భావన కాకుండా వచ్చే వాటి నుంచి కూడా కొత్తగా నేర్చుకుంటూ ప్రతి ఛాలెంజ్లోంచి ప్రతి విషయంలోంచి ఎంత మనం కష్టపడి ముందుకెడతామో ప్రతి సమస్యలోంచి ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూ అది దానికి అలా అలవాటైపోతుంటే కొన్నాళ్ళకి ఏమవుతుందంటే ఆ సమస్యలు అనేది తగ్గుముఖం పట్టినట్టుగానో లేకపోతే ఆ సమస్యల్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలిగిన స్థైర్యం అనేది వ్యక్తికి ఏర్పడడానికి ఆస్కారం ఉంటుంది. కనుక ప్రతి విషయంలోనూ సమస్యలు అనేవి జీవితంలో ఒక పార్ట్ కనుక ఆ సమస్యల్లో కూరుకుపోకుండా దానికి ఎదురు తిరుగుతూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలుగా కూడా వ్యక్తి అనుకున్న టైంకి అనుకున్న పనులు సాధించడంలో కొంత లేట్ అయినా అనుకున్నవి సాధించగలడు. కనుక పనిని అక్కడితో వదిలేయద్దు, చేయలేమన్న అభద్రతా భావంతో వదిలేయకుండా సమస్యల్లో కూరుకుపోకుండా సమస్యలు జీవితంలో పార్ట్ అనుకుంటూ వాటి నుంచి ఎలాగ మనం బయటికి రావాలో కొత్త కొత్త విధానాలు నేర్చుకుంటూ ప్రోగ్రెస్ అవుతూ సక్సెస్ఫుల్ పర్సన్గా ముందుకు వచ్చే ప్రయత్నం చేయడమే మనిషి జీవితంలో ఎదురవుతున్న విషయం. కనుక ఆ పరంగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలని ఈ కథ ద్వారా మనం తెలుసుకుంటాం. నమస్కారం.